వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంఖ్యాపరంగా కాకుండా సాంప్రదాయ పద్ధతిలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలని వేంపల్లి మండల వైసీపీ కన్వీనర్ కల్లూరు చంద్ర ఓబుల్రెడ్డి పేర్కొన్నారు. సోమవారం వేంపల్లిలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా వేంపల్లిలో పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేయలేకపోతున్నారని చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలు కూడా అమలు చేయలేదన్నారు. వైసీపీ ప్రభుత్వంలో రెండు పాయింట్ ఇరవై కోట్లతో వేంపల్లిలో నూతనంగా నిర్మించిన ఆర్టీసీ బస్టాండును కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా ప్రారంభించలేదన్నారు. ప్రయాణికులు కాలకృత్యాలు తీర్చుకునేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. అలాగే రైతు బజార్ను కూడా వినియోగంలోకి తీసుకురాలేకపోయారన్నారు. నియోజకవర్గంలో టీడీపీ నాయకులు ఇద్దరు ఆధిపత్య పోరుతో బిజీ అయ్యారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో వేంపల్లిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా వేంపల్లిలో బాయ్స్ హై స్కూల్ అయితేనేమి, గర్ల్స్ హై స్కూల్ అయితేనేమి, అదేవిధంగా వేంపల్లిలో వైఎస్ఆర్ పార్క్ అయితేనేమి, ఉర్దూ జూనియర్ కాలేజ్ అయితేనేమి, అదేవిధంగా రైతు బజార్ అయితేనేమి, ఇవన్నీ పూర్తి కావడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు వేంపల్లిలో వివేకానంద డిగ్రీ కాలేజ్ అయితేనేమి, లేకపోతే వేంపల్లిలో అడ్డు రోడ్ నుంచి రాజీవ్ కాలనీ వరకు ఆర్అండ్బి రోడ్డు అయితేనేమి, సెంట్రల్ లైటింగ్ అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, ఇవన్నీ ఎలక్షన్ రావడము పూర్తి కాకపోవడం జరిగింది. అయితే వేంపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, వైఎస్ అవినాష్ రెడ్డి గారి నాయకత్వంలో దాదాపు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో వేంపల్లిలో ఆర్టీసీ బస్టాండ్ సర్వంగ సుందరంగా పూర్తయింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా పది మాసాలు కావస్తుంది. ఈ పది మాసాల లోపల ఈ ఆర్టీసీ బస్టాండ్ ప్రారంభోత్సవానికి నోచుకోకపోవడం దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే వేంపల్లి నుంచి రాయచోటికి, వేంపల్లి నుంచి కడపకు, వేంపల్లి నుంచి పులివెందులకు, వేంపల్లి నుంచి బొద్దులూరికి, ఇలాగా సెంటర్ పాయింట్ వేంపల్లి నుంచి ఎన్నో పదుల సంఖ్యలో బస్సులు బయలుదేరుతుంటాయి. అయితే ఇక్కడికి వచ్చేటువంటి ప్రయాణికులకు టాయిలెట్ సౌకర్యం లేకపోవడము, బాత్రూమ్ లేకపోవడము చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉండేటువంటి బస్టాండ్కు వెనక పక్కన బూడిదగుంటలో ఉండేటువంటి ఇళ్ళ దగ్గరికి పోయి మాకు రెండు నిమిషాలు బాత్రూమ్ ఇవ్వండి, రెండు నిమిషాలు టాయిలెట్ రూములు ఇవ్వండి అని అడుక్కునేటువంటి పరిస్థితి వేంపల్లెలో ఉండేటువంటి మహిళలకు, ప్రయాణికులకు ఉంది. కాబట్టి ఈ పెద్ద కార్యక్రమాలు ఆర్టీసీ బస్టాండ్ ఏర్పాటు చేయడం అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం అయితే దాన్ని ఓపెన్ చేయడం అనేటువంటి, ప్రారంభోత్సవం చేయడం అనేటువంటి చిన్న చిన్న విషయం. అది కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు దాన్ని కూడా పట్టించుకోకుండా రాజకీయ ఆధిపత్య పోరులో ఇద్దరు నాయకులు దాన్ని గాలికి విడిచి ఎనిమిది మాసాలుగా వేంపల్లిలో ఉండేటువంటి విలేకరులు అయితేనేమి, ఆంధ్రజ్యోతి అయితేనేమి, ఈనాడు అయితేనేమి, సాక్షి అయితేనేమి, ఆ ప్రజాశక్తి అయితేనేమి అన్ని పేపర్లు రాయడం జరిగింది. ఆర్టీసీ బస్టాండ్ ప్రారంభోత్సవానికి నోచుకోలేదని. కానీ వాళ్ళకు చీమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి మీరు పెద్ద పెద్ద కార్యక్రమాన్ని చేపట్టకపోవచ్చు, కానీ చిన్న కార్యక్రమమైనటువంటి ఈ ఓపెన్ చేసేటువంటి కార్యక్రమం, ప్రారంభోత్సవం చేసే కార్యక్రమం చేయకపోవడం అనేది చాలా దుర్భాగ్యకరమైన విషయం. ఎందుకంటే రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు రాయచోటికి గత పదహైదు రోజులకు ఒకసారి వస్తున్నాడు, పోతున్నాడు. ఒక్కసారి మీరు ఆయన పిలుచుకొని వచ్చి కేవలం మూడు గంటల లోపల ఈ ప్రారంభోత్సవం చేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఇంత దౌర్భాగ్యకరమైనటువంటి రీతిలో వేంపల్లి బస్టాండ్ ఉంది. అదేవిధంగా వేంపల్లిలో రైతు బజార్ ఎలక్షన్లకు ముందే అది నిర్మాణానికి పూనుకోవడము, నిర్మాణం కావడము పూర్తిగా జరిగింది. కానీ అది ఆచరణలోకి రావడం రాకుండా అదే నిరుపయోగంగా ఉండిపోయింది. ఇలాగా వేంపల్లిలో ఏ కార్యక్రమాలు కూడా చేపట్టకుండా, పూర్తయినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయకుండా కేవలం తమ రాజకీయ ఆధిపత్యం కోసం కాలాన్ని వెల్లబుచ్చుతున్నారు. ఇకపోతే ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యలు ముఖ్యమంత్రి తీసుకు దృష్టికి తీసుకుని పోతే పరిష్కారం అయ్యేటివి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోకుండా అసెంబ్లీకి పోకుండా ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయాలని అడగడం జరిగింది. నేను ఒకే ఒక విషయాన్ని చెబుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లు గెలవడం జరిగింది. కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశము, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి కూటమిగా ఏర్పడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడము, మెజార్టీ సీటు గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ సంఖ్యాపరంగా కాదు కానీ సాంప్రదాయ పద్ధతిలో ప్రతిపక్ష హోదా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు, వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష పార్టీ, ఇవి అధికార పార్టీ, మూడు పార్టీలు అధికార పార్టీ కాబట్టి ఖచ్చితంగా సాంప్రదాయ పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు సీట్లు మాత్రమే గెలవడం జరిగింది. అయినా ఆ రోజు సాంప్రదాయ పద్ధతిలో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కల్పించడం జరిగింది. అప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు సీఎల్పీ నాయకుడిగా ఉండడం జరిగింది. ఆయన ఆ సమయాన్ని చక్కగా ఉపయోగించుకున్నాడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఆ రోజు ఉపయోగించుకుంది. మరి మరి ఈరోజు ఎందుకు ఈరోజు అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి వెళ్ళిపోతే ఆయనకు ప్రతిపక్ష హోదా ఇచ్చినట్టయితే గత ప్రభుత్వం ఎన్నికల ముందు ఏ సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిందో ఆ హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చకుండా సంవత్సర కాలం వృధా అయిపోయింది. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో నిలదీస్తాడేమో, ఎక్కడ అసెంబ్లీలో సూపర్ సిక్స్ పథకాలు అమలు కావడం లేదని నిలదీస్తాడేమో అనే ఉద్దేశంతో, నిరాశతో, నిస్పృహంతో, భయంతో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా రాకుండా అడ్డుపడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా పరిష్కరించాల్సినటువంటి అవసరం, ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సినటువంటి అవసరం తెలుగుదేశం పార్టీ నాయకులకు, చంద్రబాబు నాయుడికి, స్పీకర్ గారికి బాధ్యత అని సవినయంగా మనవి చేసుకుంటున్నాం. కాబట్టి గతంలో మీరు పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ అమలు చేయకపోవచ్చు, కానీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేసినటువంటి కార్యక్రమాలను మీ రాజకీయ రాజకీయ ఆధిపత్య పోరులో కాకుండా వేంపల్లి ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయాలని సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
అలాగే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం యొక్క నాయకులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఎక్కడ ఏ సమావేశం జరిగినా గత ప్రభుత్వ వైఫల్యం, గత ప్రభుత్వ వైఫల్యం అని గత ప్రభుత్వాన్ని విమర్శించడం తప్పితే, ప్రభుత్వము ఈరోజు అధికారం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాపరిపాలన అందించినా కూడా మీరు చెప్పినటువంటి రాంగ్ మెసేజ్లు విని ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లు వేశారు. మీరు నమ్మి గెలి గెలిపించుకున్న తర్వాత, గెలిచిన తర్వాత మీరు చెప్పిన పథకాల గురించి ఆలోచించాలి. కానీ ఎప్పుడు మాట్లాడిన గత ప్రభుత్వ వైఫల్యము, జగన్ ప్రభుత్వం వైఫల్యం అవన్నీ ఎందుకయ్యా? మీరు ఈరోజు మీరు ఏం చెప్పారు అది చేయండి చాలు. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి విమర్శిస్తూ మీరు ప్రజలను, మీడియాను తప్పుదారి పట్టిస్తూ ఈ విషయాలు పక్కన మళ్లించి మీ యొక్క ఫెయిల్యూర్ను మీరు కప్పిపుచ్చుకోవడానికి గత ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు. మీరు ప్రతిసారి చెప్పారు, మేము ప్రభుత్వంలోకి వస్తే ప్రజలకు క్రిస్మస్ కానుక ఇస్తామన్నారు, సంక్రాంతి కానుక ఇస్తున్నారు, రంజాన్ కానుక ఇస్తున్నారు. ఈ చిన్న చిన్న విషయాలే మీరు ఇవ్వట్లేదు. ఇక మీరు సూపర్ సిక్స్ పథకాల గురించి ఏమి ఇస్తారని ప్రజలందరూ విమర్శిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు మీరు మహిళలకు ముఖం చూపించుకునే పరిస్థితి లేదు మీకు. ఎందుకంటే ఈరోజు మహిళలను ఇంతగా మాటలు నమ్మించి వాళ్ళ యొక్క ఓట్లు పొంది ఈరోజు మహిళలకు అన్యాయం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే ఈ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తప్పితే ఏ ప్రభుత్వం కూడా ఇట్లా మహిళలు మోసం చేయట్లేదు. ఒక చంద్రబాబు నాయుడు మహిళలను లేనిపోని హామీలు ఇచ్చి ప్రజలకు, మహిళలకు ఆశ చూపించి అధికారంలోకి రావడం ఆయనకు అలవాటు. సరే, ఈరోజు అధికారంలో వచ్చారు, కానీ రేపొద్దున స్థానిక సంస్థ ఎలక్షన్లో మీరు ఓట్లాడడానికి వీధుల్లోకి వెళ్తే వీధుల్లోకి వెళ్తే మహిళలు మేము నిలదీయడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మీరు అమ్మఒడి పథకం గురించి ఏం చెప్పారు? మీకు పదివేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పదిహేను వేలు ప్రచారం చేస్తూ, ఇంకొక విషయము, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకు పదిహేను వందల రూపాయలు నెలకు చెప్పారు. అలాగే లేనిపోని హామీలు ఇచ్చారు. ముఖ్యంగా మహిళలు మీ గురించి ఒకటే అంటున్నారు, మీరు చెప్పిన విధానాలు, మీరు చెప్పిన పథకాలు ఇవ్వండి చాలు, మీరు ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు అంటున్నారు. మీరు పోలవరం పూర్తి చేస్తామన్నారు, అవన్నీ వదిలిపెట్టి చిన్న చిన్న చెప్పారు. ఆ సూపర్ సిక్స్ హామీలు అమలు చేయండి చాలు. ఇంకొకటి ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు ఇంకా విధి విధానాలు పరీక్షించడానికి మీకు ఇంత సమయం పడితే సంవత్సరం గడిచిపోతుంది దగ్గర దగ్గర. ఇంకెప్పుడు మీరు ఉచిత బస్సు ఇస్తారో ప్రజలు అడుగుతున్నారు. దయచేసి ప్రజలను దృష్టిలో పెట్టుకొని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి, మా జగన్మోహన్ రెడ్డి గురించి, మా గత ప్రభుత్వం గురించి వద్దు. మీరు ఏ హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చడానికి మీరు ప్రయత్నం చేయాలని మేము కోరుకుంటున్నాం.